ఈ జీవమిచ్చు ఆత్మ యొక్క నియమము చేత ఆ పాప మరణముల నియమమును చంపివేసి జీవించగలిగాను. Praise lord, హల్లెలూయా. అంటే ఏంటి, జాగ్రత్త వినండి. ఈ లోకంలో తప్పు చేస్తేనే తప్పు, కానీ యేసయ్యలోకి నువ్వు వచ్చిన తర్వాత వాటిని గురించి ఆలోచించడమే తప్పు. నరహత్య చేయడం, నేను అనుకుంటే నేను ఎవరిని చంపలేదు కదా, నేను ఎవరిని చంపలేదు కదా. చాలామంది ఏమనుకుంటారంటే నేనే పాపం చేయలేదు కదా. కొంతమంది నన్ను నా సహోదరులు అడుగుతారు, మీ క్రైస్తవులు అందరూ ఏమంటారంటే, మేము పాపులము తండ్రి, మేము పాపులము తండ్రి, మేము పాపులము తండ్రి, మీరంతా పాపులు గొర్రెలు అంటూ ఉంటారు. నేను పాపులు అన్న మాటకు ఒప్పుకోనేమో కానీ గొర్రెలు అంటే మాత్రం సంతోషపడతాను. నేను గొర్రెనే, యేసయ్య గొర్రెను. పచ్చిక గల బయలు చోట్ల పరుండ చేసే కాపరి యొక్క గొర్రెను, ఒక మంచి కాపరి గొర్రెను, తన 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 యొక్క మందను కాచే కాపరి యొక్క గొర్రెను. అప్పుడు పాపం గురించి మీరు పాపులు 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 అంటే నేను అప్పుడు ఏం చెప్పానంటే, రాజ్యాంగం ప్రకారం పాపం ఏంటి? నువ్వు నన్ను తిడితే పాపం, నన్ను ద్వేషిస్తే పాపం. కానీ నా దేవుని రాజ్యాంగంలో నిన్ను తిడితే పాపం రా నాయన, నిన్ను ద్వేషిస్తే పాపం, నిన్ను ద్వేషిస్తే పాపం. ఎప్పుడైతే నేను ఈ లా పాటిస్తే క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి?